సభా సరస్వతికి ప్రణామాలు ఆచరిస్తూ వలరన్నయ్య తిక్కనాది కవులి ఉర్విన్ పురాణావళుల్ పెనుగుల్ చేయుచు మత్పురాకృత శుభాదిక్యంబు తాను ఎట్టిదో మున్ను తెనుంగు చేయరు భాగవతమున్. పోతన గారు అన్నారు, నన్నయ్య తిక్కనాది కవులు పురాణాలు ఆంధ్రీకరిస్తూ ఉన్నారు, అయితే నా పూర్వజన్మ సుకృతమేమో కానీ వారు భాగవతాన్ని పెనుంగు చేయలేదు, ఆ అదృష్టం నాకు లభించింది అన్నారు. ఇవాళ నాకు కూడా అలాంటి అదృష్టమే లభించింది. ఎందుకనంటే ఎన్నో రకాల ఉపన్యాసాలు, వక్తలు ఎందరో ఉన్నారు. అయితే ఒక యోగి గురించి మరొక యోగి చెబితే బాగుంటుంది అని ఈ కీలకోపన్యాసానికి నన్ను ఎంపిక చేయటం జరిగింది. ఈ మధ్య మాకు యోగం బాగా పట్టింది, విద్యార్థులు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను ఆ మాట. జిల్లెళ్ళమూడిలో, గుంటూరు జిల్లా జిల్లెళ్ళమూడిలో అమ్మవారు ఉన్నారు. వారు నిరంతర నిత్య అన్నదాత. అక్కడ ఒక సభ జరిగింది ఆగస్టు నెలలో. అక్కడికి కూడా నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తే వెళ్ళాను. నేను ఆ సభలోకి ప్రవేశించేటప్పుడు అనుకున్నది ఏమిటి అంటే, లోపల ఎవరూ లేరు అనుకున్నాను. కానీ ఆ వాకిలి దాటి లోపలికి వెళ్ళగానే నిండుగా విద్యార్థులు ఉన్నారు, నిశ్శబ్దంగా ఉన్నారు. ఆ నిశ్శబ్దం వల్లనే బయట ఎవరూ లేరు అనుకున్నారు. అలాగే ఇక్కడ కూడా విద్యార్థులు నిశ్శబ్దంగా ఉత్సాహంగా ఉన్నారు అంటే ఈ కళాశాల విద్యార్థుల పట్ల తీసుకుంటున్నటువంటి శ్రద్ధకు నిదర్శనమని నేను భావిస్తున్నాను. చాలా చోట్ల సభలు అంటే సభ పెట్టిన వాళ్ళకు ఆసక్తి తప్ప దానికి వచ్చిన వాళ్ళకి ఉండడం లేదు. అది కాక ఇది యోగుల సభ లాంటిది. ఈ సభకు రావడం కూడా ఒక అదృష్టమే.
శంకరాచార్యులు వారు ఒక సందర్భంలో చెప్తారు, విశ్వఋషి వారి యొక్క రచనలు చదువుతూ ఉంటే నాకు గుర్తొచ్చినటువంటి మహానుభావుల్లో శంకరాచార్యులు వారు ఒకరు. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త పరమే బ్రహ్మణి కోపి నసక్త. ఆటపాటల్లో బాల్యం, ఆకర్షణలో యవ్వనం, ఆవేదనలో వృద్ధాప్యం గడిచిపోతూ ఉంది. మానవుడు ఆత్మాన్వేషణ ఎప్పుడు చేస్తాడు అన్నారు. ఆనాడు సుమారుగా 1000 ఏళ్ల క్రిందట శంకరాచార్యులు వారు చెప్పిన ఆ ఆత్మాన్వేషణని ఆధునిక కాలంలో వచన రూపంలో మన మధ్యకి అర్థమయ్యేట్టు తెచ్చిన మహానుభావుడే విశ్వర్షి వాసిలి. ఇది నా ప్రశంస కాదు, ఇది నా స్పందన. వారి గురించి ఒక వ్యాసం రాద్దాము అని మొదలుపెట్టింది ఇప్పుడు కాదు, సుమారుగా 6 నెలలు అయింది. అయితే అక్షరం ఎక్కడ మొదలు పెట్టాలి అని చూస్తూ ఉంటే అనంతంగా భావాలు తన్నుకొచ్చి ఎక్కడ ఆరంభం చేయడానికి వీలే కాలేదు నాకు. 6 నెలల తర్వాత మరల పెనుగొండ పట్టణంలో ఈ కళాశాలలో సదస్సు ఉంది, ఇప్పుడైనా మీరు రాయొచ్చు అనే అవకాశాన్ని వారు కల్పించినప్పుడు తిరిగి మరలా 56 ఆత్మదర్శనాలు అనే గ్రంథాన్ని సమీక్ష చేస్తూ అనుశీలనం చేస్తూ రాయడం మొదలుపెట్టాను. ఈసారి నేను సరైన సమయంలోనే ఇవ్వగలుగుతాను అన్నాను. కారణం ఏమిటి అంటే 6 నెలల అంతర్మథనం ఈ ఆత్మ గురించి జరిగింది. ఆ గ్రంథాన్ని చదువుతూ ఉంటే ఎక్కడికో వెళతాం, వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను అంటే, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరూపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి.
వస్త్రాలు పాతవైపోతే, చినిగిపోతే వాటిని వదిలేసి క్రొత్త వస్త్రాన్ని ధరిస్తాం. అలాగే ఆత్మ ఈ శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తుంది. ఎక్కడిది శ్లోకం? భగవద్గీతలోది. వాసిలి వారి ఆత్మదర్శనాలు భగవద్గీత దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడి నుండి ఇంకొక మహా వ్యక్తి దాకా తీసుకువెళ్ళింది. ఎవరా మహా వ్యక్తి అంటే, అందరం అనుకుంటాం మరణంతో జీవితం ఆగిపోతుంది అని. కానీ ఆ మరణ దేవత ఎవరున్నారో ఆయననే మెప్పించి ఒప్పించి ప్రాణాన్ని భర్తకు మరలా తెప్పించినటువంటి సావిత్రి అనే అద్భుత కావ్యాన్ని రచించినటువంటి అరవింద యోగి దాకా తీసుకువెళ్ళారు ఈ విశ్వర్షి వారు. అందుకే నాకు ఆ సమయంలో అనిపించింది ఏమిటి అంటే, గీతను రచించినటువంటి శ్రీకృష్ణుడు, సావిత్రిని రచించినటువంటి శ్రీ అరవిందుడు, ఆధునికంగా ఆత్మదర్శనాన్ని అందించినటువంటి శ్రీ విశ్వర్షి, ఈ ముగ్గురు ఒక కోవకు చెందిన మహానుభావులు అని. ఈ గ్రంథాలన్నీ చదివేటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. యూనివర్సిటీ విద్యలో చాలామంది విద్యార్థులు పరిశోధనకి వస్తున్నారు. ముఖ్యంగా మా దగ్గర ఆంధ్ర విశ్వవిద్యాలయంలో 300 మంది జేఆర్ఎఫ్ వచ్చినటువంటి స్కాలర్స్ ఉన్నారు. మన పెనుగొండ కళాశాల నుండి కూడా ప్రస్తుతం మా విద్యార్థి ఇక్కడ ఉన్నాడు. చాలా ఆనందించాను. ఎందుకనంటే ఆ విద్యార్థి ఒక మాట చెప్పాడు, సార్ మా గురువు గారు రంకిరెడ్డి రామ్మోహన్ రావు గారు అని. సరేలే, చాలామంది పంతుళ్ళు ఉంటూ ఉంటారు, అలాగే వాళ్ళ గురువుగారి పేరు చెప్పారని. కానీ వారి గురువుగారితో మాట్లాడితే, రామ్మోహన్ రావు గారితో, ఆయన మా విద్యార్థి మీ దగ్గర ఉన్నారండి, కుర్రవాడు కొంచెం బలంగా ఉంటాడు కానీ చాలా బాగా డ్యాన్స్ వేస్తాడు అని ఆ పిల్లవాడి గురించి అన్ని విశేషాలు చెప్పారు. ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన మనస్సు, ఆయన అంతరంగం కళాశాలలోనే తిరుగుతూ ఉన్నది. ఎవరుంటారండి ఈ రోజుల్లో?
పెన్షన్ వస్తే ఇంట్లో హాయిగా ఉందాం, మనవాళ్లతో ఉందాం అనుకుంటారు. కానీ ఆ రామ్మోహన్ రావు గారి యొక్క ఆత్మీయత, త్యాగగుణం, నిబద్ధత నాకెంతో నచ్చాయి. ఎంత నచ్చాయి అంటే, మర్యాదకి గోదావరి జిల్లాలు పెట్టింది పేరంటారు. ఆయన కూడా నిన్నటి నుండి ఎక్కడ దాకా వచ్చారు, ఏమిటి, ఏం కావాలన్నా ఏ సమయంలోనైనా నాకు ఫోన్ చెయ్యండి అని చెప్పిన 66 ఏళ్ల వయసున్న 16 ఏళ్ల కుర్రవాళ్లాగా కళాశాల అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఇది చాలా ఆనందం. అయితే విద్యార్థుల గురించి ఎందుకు చెప్పానంటే, పిహెచ్డి చేసే విద్యార్థులు ఎవరైనా సరే విశ్వర్షి వారి గ్రంథాలని పరిశోధిస్తారు అని ఒక నెల రోజుల నుంచి నేను నా టేబుల్ మీదే పెట్టాను. పెడితే వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సరే ఏంటమ్మా అని నోరు తెరిచి అడిగారు. అడిగితే, గురుగారు జేఆర్ఎఫ్ వస్తే నెలకి 40,000 వస్తాయి. వైస్ ఛాన్సలర్ గారు కూడా ఉన్నారు, వారికి బాగా అవగాహన ఇట్లాంటి విషయాలు. 40,000 వస్తాయి, అయితే ఈ జేఆర్ఎఫ్ అయిపోయే లోపే మేము ఉద్యోగం తెచ్చుకోవాలి. తెలుగులో ఒక 50 100 కథలు ఎవరైనా తేలికపాటి రాసుంటే వాటి మీద 5 చాప్టర్లతో చక్కటి థీసిస్ ఆనందంగా త్వరగా రాయగలుగుతాం. ఈ విశ్వర్షి వారి కావ్యాలు చూస్తుంటే మా జీవిత కాలంలో కూడా పరిశోధన పూర్తవదేమో అని పిల్లలు అన్నారు. అంటే అంత లోతైనటువంటి గాఢమైనటువంటి భావాలు ఉన్న అద్భుతమైన సాహిత్యం ఆయనది. అప్పుడు నేను కూడా మనసు మార్చుకొని ఏమనుకుంటున్నానంటే, ఉద్యోగం వచ్చిన తర్వాత పిహెచ్డి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకి అప్పగిస్తే, వాళ్ళకి మేము గైడ్గా ఉంటే మంచి పరిశోధన బయటకు వస్తుంది అనుకున్నాను. ఇప్పుడు కీలకోపన్యాసం చేయాలి అన్న తర్వాత మరొక్కసారి ఆ పుస్తకాలన్నీ చూశాను. చూస్తే ఏమనిపించింది అంటే, ఒక్క పిహెచ్డి కాదండి, పుస్తకానికి ఒక్క పిహెచ్డి చేయవచ్చు. అది విశేషం. దేని గురించి ఆయన రాయకుండా ఉన్నారు? ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, కవి వృషభులు మహాకావ్య సంగ్రహంబని. దేని గురించి? భారతాన్ని గురించి చెప్పుకొచ్చారు.
ఏదైతే ఈ ప్రపంచంలో ఉన్నదో అదంతా భారతంలో ఉంది, ఏదైతే భారతంలో లేదో అది ప్రపంచంలో కూడా లేదు అని చెప్పబడ్డ గొప్ప గ్రంథం భారతం. అలాగే వారు బాల్యాన్ని, యవ్వనాన్ని, వృద్ధాప్యాన్ని కూడా విశ్లేషించే మంచి మనోవిశ్లేషణాత్మక రచనలు చేశారు. ఆత్మ అన్వేషణ అద్భుతంగా సాగించారు. కొన్ని సందర్భాల్లో చాలా ధైర్యంగా, సూటిగా చెప్పగలిగినటువంటి సామర్థ్యం వారికి ఉంది. అయితే భావుకత్వంతో కూడిన కావ్యాలు కూడా రాశారు. రామ్మోహన్ రావు గారు చెప్పినట్టుగా ఆయనలో కృష్ణశాస్త్రి ఉన్నారు, శ్రీశ్రీ ఉన్నారు, చలము ఉన్నారు, విశ్వనాథ ఉన్నారు. ఈ తెలుగు భాషలో ప్రసిద్ధమైన కవులు ఎవరున్నారో వారందరూ ఆయనలో ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. దానికి సోదాహరణంగా చెబుదాం, ఒక గంట సమయం ఉంటే అని ఎంతో రాసుకొచ్చారు. కానీ పెద్దలు చాలామంది ఉన్నారు, కాలాతీతం కాకూడదనేటటువంటి స్థితిలో సంక్షిప్తంగానే చెప్పి ముగించాలి అనుకుంటున్నాను. ఇక వారి రచనలు చదువుతూ ఉంటే మాకు యోగంలో ఒక మాట చెప్తారు, ధ్యానావస్థిత తద్గతేన మనస పశ్యంతి యం యోగినో. దేవుడు ఎలా ఉంటాడు అంటే, యోగులు ధ్యానావస్థలో ఉన్నప్పుడు ఏదైతే దర్శిస్తారో, దేన్నైతే దర్శిస్తారో అదే దైవత్వం అన్నారు. అలాంటి దైవత్వాన్ని అత్యంత సరళమైన భాషలో విభిన్నమైనటువంటి పదజాల వ్యక్తీకరణతో వారు అందించినటువంటి తీరు మహా అద్భుతమైనటువంటిది. ఒక చిన్న మాట చెప్పకపోతే అది అసంతృప్తి, అందుకే చెప్తున్నాను. మనందరం ప్రతిరోజు కూడా ఈ అగ్గిపెట్టెలు వాడుతూనే ఉంటాం. ఇవాళ లైటర్ వచ్చినా కానీ సందర్భవశాత్తు ఒక స్టవ్ దగ్గర లైటర్ వాడగలమే కానీ ఇక్కడ దీప ప్రజ్వలన అప్పుడు కూడా అగ్గిపుల్లే వాడేది. అగ్గిపుల్ల మీద ఆయన ఒక్క మంచి మాట చెప్పారు, అందుకే నేను వారిలో శ్రీశ్రీ కూడా ఉన్నారన్నాను. అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ తలుపు గొళ్ళెం హారతి పళ్ళెం కాదేది కవితకు అనర్హం అన్నారు. ఏ ఒక్క దాంట్లోనైనా సరే చూడగలిగే దృష్టి మనకుంటే అద్భుతమైన దర్శనం వారు ఇప్పించగలరు. ఆయన ఏమంటున్నారంటే, నేను ఈ కీలక ఉపన్యాసం మొత్తానికి ఒక టైటిల్ పెట్టాను, అది చెప్పాలి, నేను తెరిచిన పేజీ. ఎందుకనంటే చాలా 50 పుస్తకాలు కర్రి రామారెడ్డి గారు 50 డిగ్రీలు ఎలా చేశారో వీరు 50 పుస్తకాలు రాశారు. వారి మాట కూడా నేను ఒక్కటిసారి చెప్పకపోతే అది అసంతృప్తే. ఎందుకనంటే కరోనా కాలంలో ఏదో ఒక సామాజిక సంస్థ వారు ఆన్లైన్లో ఒక ఉపన్యాసం చెప్పించారు. ఆ ఉపన్యాసం సందర్భంగా కర్రి రామారెడ్డి గారు అందులో మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. వారిని వాళ్ళ ప్రత్యక్షంగా చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏమిటి అంటే, తెలుగులోకి ఇతర శాస్త్రాలకు సంబంధించినటువంటి గ్రంథాలు కూడా వస్తున్నాయి. దానికి ఒక ఉదాహరణ ఏమిటి అంటే, మోపిదేవి విజయ్ కుమార్ గారని రామారావు గారికి శిష్యులు అనుకుంటా వారు, పిల్లల వైద్యులు, మానసిక వైద్యులు. ఆయన మనోశతకము అని ఒక శతకాన్ని రాసి విశాఖపట్నం మానసిక వైద్యశాలలో ఆవిష్కరించిన సందర్భంగా కూడా నన్ను ఆహ్వానిస్తే అక్కడికి వెళ్ళాను. ఆ రోజు కూడా ఆ డాక్టర్ మోపిదేవి గారు రామారెడ్డి గారి గురించి ఎంతో గొప్పగా చెప్పడం విన్నాను. ఇలా తెలుగు భాషా సాహిత్యాలు అనేవి అనేక రంగాల్లో కూడా ప్రవేశించి తనని కూడా అనేక విషయాలను తనలో నిమగ్నం చేసుకుంది. మరి ఒక్క అగ్గిపుల్ల గురించి చెప్తున్నారు, ఇది ఒక్క మాట వినండి. అగ్గిపుల్లది తల బిరుసు, అగ్గిపుల్లది తల బిరుసు, తలతో ఆయుష్ పోగొట్టుకుంటుంది. ఎంత సైకాలజీ ఉందో చూడండి దానిలో, ఎంత మానసిక వైద్యం కూడా ఉంది. మనం ఒకసారి తలుచుకుంటే చాలు, మన తల కనుక బిరుసు వస్తే, గర్వం వస్తే, అహంకారం వస్తే వేరే ఎవ్వరు శాపం పెట్టక్కర్లా, మన అహంకారమే మన పతనానికి దారి తీస్తుంది. దీపానిది సిగ సొగసు. దీపానిది ఏమిటి? సిగ సొగసు. అంటే తలలో పూలు పెట్టుకున్నట్టుగా తలలో అగ్నిని పెట్టుకుంటాం. ఒత్తితో ఎగిసి వెలుగుతూ ఉంటుంది, అది వెలుగునిస్తూ ఉంటుంది. అగ్గిపుల్లేమో ఆరిపోయింది, ఇదేమో వెలుగునిస్తూ ఉంటుంది. అందువల్ల విద్య, జ్ఞానం అనేవి వివేకంతో కూడుకొని ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. విద్యార్థులు అదే గుర్తుపెట్టుకోవాలి. విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతం, పాత్రత్వాద్ధనమాప్నోతి, ధనాధర్మం తతఃసుఖం.
ఎంత అద్భుతమైన మాట. ఇవాళ మిత్రులు వరప్రసాద్ గారు పూర్వ విద్యార్థిని నేను అని ఆనందంగా చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఆచార్యులు మా పూర్వ విద్యార్థి నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఒక శాఖాధిపతి అని చెప్పుకోవడానికి వారు గర్విస్తున్నారు. ఆ వినయం ఉంటే విద్య, విద్య ఉంటే సంపద, సంపద ఉంటే దాతృత్వం చేయగలిగే శక్తి, తద్వారా కీర్తి, ప్రతిష్ట, ఆనందం, ఆత్మీయత లభిస్తాయి. ఇంత గొప్ప నిగూఢమైన భావాన్ని ఒక్క వాక్యంలో చెప్పిన విశ్వ కవి, విశ్వ ఋషి ఎవరయ్యా అంటే వాసిలి వారు. అది చాలు. ఇక ఎంత గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి అంటే, నాన్నల గురించి ఒక్క మాట చెప్తే కానీ నాకు తృప్తి కలగదు. చాలామంది అమ్మ గురించే చెప్తూ ఉంటారు. నాన్న గురించి ఏడో ఋతువు అని ఒక గ్రంథం రాశారండి వీరు. ఆ గ్రంథంలో నాన్న గురించి ఒక మాట చూడండి. అందరూ అమ్మతనం గురించి మాట్లాడేవారే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. నాన్నతనం నాన్నంత మౌనం కాబోలు. అమ్మ కనిపించే కనిపెంచే దృశ్యమాలిక. పదాల విరుపులో చూడండి ఎంత అందం ఉందో. అమ్మ ఎవరంటే కనిపెంచే కనిపించే దృశ్యమాలిక. నాన్న కనిపించక పంచే అదృశ్య మాలిక. అమ్మ గుండె ఏమిటి అంటే వెంటనే వ్యక్తం అవుతుంది. నాన్న గుండె చాలా గంభీరంగా తనలో అన్నిటినీ భరిస్తుంది. అయితే వారు అంటున్నారు, బడిలో పడ్డ దెబ్బలు మనస్సు నుండి చెరిగిపోయాయి. బడిలో పడ్డ దెబ్బలన్నీ మనసులో చెరిగిపోయాయట. కానీ నాన్న వేసిన ఒకే దెబ్బ జీవితాన్ని దిద్ది తీర్చుతూనే ఉంది ఇప్పటికి కూడా. అది నాన్న యొక్క గొప్పతనం. నాన్న శిక్షణకు నిర్వచనంలా నిలుస్తూనే ఉంది. ఆయనది సంసార యోగం. వాళ్ళ నాన్నగారు శ్రీ శార్వరి, శతాధిక గ్రంథకర్త, యోగా ఆచార్యులు, మాస్టర్ సివివి యోగాశ్రమాన్ని స్థాపించిన మహనీయులు. భగవద్గీతలో ఒక చోట చెప్తారు, ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే.
యోగం గనక అభ్యాసం చేస్తే ఈ జన్మలోనే పరిపూర్ణత సిద్ధిస్తే మంచిదే. అలా సిద్ధించకపోయినా నష్టం లేదట, ఇంకో జన్మలో తగినటువంటి వారసులకు జన్మిస్తాము అన్నారు. ఏ జన్మ యొక్క మహావిశేషమో కానీ అలాంటి గొప్ప తండ్రికి జన్మించినటువంటి గొప్ప పుత్రుడు వాసిలివారు. అది ఆయన యొక్క గొప్పతనం. అయితే మరి ప్రజ్ఞాన రహస్యాలు, నేను అనే యౌగిక కావ్యం, మానవ తత్వదర్శనాలు, ఇలా అనేక అనేకమైనటువంటి గ్రంథాలు రాసినటువంటి వాసిలి వారు పూర్వ ఆచార్యులు చెప్పే పద్ధతికి భిన్నంగా కాదు కానీ పరిశోధనాత్మకమైన విలువలతో ఒక నూతన పద్ధతి చెప్పారు. పూర్వం నుంచి మనం అనుకునేది ఏమిటి అంటే మానవ శరీరం చాలా అశాశ్వతమైంది, మరి ఈ శరీరం పోతే ఆత్మ ఏమవుతుంది, ఇంకో శరీరాన్ని ఈ జన్మలో చేసిన కర్మలను బట్టి పొందుతుంది అని అనుకుంటాం. అందుకనే తనువు నిత్యము కాదురోరన్న ధరణిపై అది ఎల్లకాలము ఉండబోదన్నా అన్నారు వేదాంతులంతా. అయితే వాసులు వారు ఎంత అద్భుతంగా చెప్పారంటే, ఇందాక కూడా మేము అక్కడ కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పారనమాట. మీకు ఎంతమంది పిల్లలు అన్నాను నేను. అంటే ఇద్దరు అన్నారు. ఇద్దరు అనగానే ఇద్దరు మగపిల్లలా అన్నాను నేను. ఆడపిల్లలు, నాకు ఇంకా జన్మ లేదని చెప్పారు. దాని రహస్యం ఏంటో కొద్దిగా ఆలోచిస్తే తెలుస్తుంది మనందరికీ. అలా ఆత్మ దృష్టితో, ఆత్మ ఆనందంతో, ఆత్మ ప్రజ్ఞతో ఏ స్థాయికి ఈ మానవుడు ఎదిగేందుకు అవకాశం ఉందో అంత స్థాయికి వెళ్ళడానికి కావలసిన సాహిత్యాన్ని ఈ భూ ప్రపంచం మీద అందజేసినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే విశ్వర్షి వాసిలి వారు. అంచేత వారి యొక్క సాహిత్యానికి ఇవాళ ఇంత చక్కటి గుర్తింపు, శోభ రావడం చాలా ఆనందం కలుగుతోంది. భావితరాల విద్యార్థులకి ఇంకా ఇంకా అందులో నుంచి అనేక శాస్త్రాంశాలు కూడా పరిశోధనకి ఉపకరిస్తాయి. అలాగే నా శక్తి కొలది కూడా నేను ఆంధ్ర విశ్వవిద్యాలయం పక్షాన వారి సాహిత్యం మీద చక్కటి పరిశోధనలు జరగడానికి కృషి చేస్తాను అని తెలియజేస్తూ సభావేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ స్వస్తి.
సర్వే జనాః సుఖినో భవంతు.